అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. Praveen గారి కేసుని మీరు ఆల్రెడీ చూస్తున్నారు. కొన్ని వీడియోలు ఆర్టీవీలో లేదా ఏబిఎన్లో కొన్ని రకరకాల కథనాలు వస్తున్నాయి. చాలామంది అనుకుంటున్నారు అవి మార్ఫింగ్ వీడియోలు, ఏఐలో జనరేట్ చేసి పెట్టారు, మరొకటి మరొకటి అంటున్నారు. మీకు ప్రభుత్వం పోలీసు సిస్టమ్ ఎలా పనిచేస్తుందో మీకు తెలియదు. ఏది కూడా డైరెక్ట్గా పోలీసు కానీ ప్రభుత్వం కానీ డైరెక్ట్గా రిలీజ్ చేసి ప్రజల్లో ఆందోళన క్రియేట్ చేయవు. వాళ్ళు ఏం చేస్తారంటే ముందుగా లీకులు ఇస్తారు. ఆ లీకుల ప్రకారం ప్రజలందరూ సెట్ అవుతారు. కొంతమంది ఎలాగా కొంతమంది ఎలాగా అనే దగ్గర ఉంటారు. అప్పుడు వచ్చి వాస్తవాలు తెలియజేస్తారు. ఇప్పుడు మనం చూస్తున్నాం, మీకు ఒక వీడియో చూపిస్తాను రండి. ఏబిఎన్లో వచ్చిందంటే ఖచ్చితంగా పోలీస్ నుంచి లీక్ రాకుండా ఏబిఎన్ వాళ్ళు వేయరు. ఆ వేయటం కూడా ఎంత క్లారిటీగా వేశారంటే దాదాపు 300 సీసీ కెమెరాలు పరిశీలించారట పోలీసు వారు. కోదాడలో ప్రవీణ్ గారు ఆగటం జరిగింది, అక్కడ సంథింగ్ జరిగింది. కోదాడ తర్వాత ఎక్కడైతే ఉండండి, మీరు ఎందుకు ఎక్కడ వినండి.
పగడాల ప్రవీణ్ అనుమానాస్పద మృతి కేసులో ఒక్కో చిక్కుముడి విడుతోంది. విజయవాడలో ప్రవీణ్ 4 గంటల పాటు ఎక్కడున్నారు అన్న ప్రశ్నకు సాంకేతికంగా ఆధారాలను పోలీసులు సేకరించారు. రాజమండ్రి చేరుకోవడానికి ముందు ప్రవీణ్ విజయవాడలో ఆగినట్లు ఏలూరు రేంజ్ ఐజీ అశోక్ కుమార్ స్పష్టం చేశారు. దీనిపై అనేక అనుమానాలు వ్యక్తమవడంతో సీసీ కెమెరాల ఫుటేజీ ద్వారా ప్రవీణ్ ప్రతి కదలికను పోలీసులు గుర్తించారు. దీనికోసం విజయవాడ, రాజమండ్రి పోలీసులు మొత్తం 300 కెమెరాల ఫుటేజీలను పరిశీలించారు.
300 కెమెరాలు పరిశీలించారటండి. పాపం నిజంగా ఆ పోలీసు వారికి చేతులు జోడించి దండం పెట్టాలండి. ఎందుకంటే మొత్తం గవర్నమెంట్ పోలీస్ వ్యవస్థ దాదాపు ఈ 4-5 రోజుల పాటు ఇదే పని మీద ఉన్నారండి. ఇదే పని మీద చాలా శ్రమ వాళ్ళకైతే.
పాస్టర్ ప్రవీణ్ ఈ నెల 24న ఉదయం 11 గంటలకు హైదరాబాద్ నుంచి బయలుదేరారు. అదే రోజు మధ్యాహ్నం సమయంలో కోదాడలో మద్యం కొనుగోలు చేసి ఫోన్ పే ద్వారా చెల్లించారు. ఎన్టీఆర్ జిల్లాలోకి ప్రవేశించడానికి ముందే ప్రవీణ్ మద్యం తాగినట్లు అనుమానిస్తున్నారు. సరిగ్గా కంచికచర్ల పరిటాల మధ్య అదుపు తప్పి పడిపోవడంతో బుల్లెట్ హెడ్ లైట్ పగిలిపోయింది. సేఫ్టీ రాడ్స్ వంగి
అన్నీ చాలా క్లియర్గా చెప్పేస్తున్నారండి. అన్నిటిగా ఆధారం పోలీస్ దగ్గర ఉంది ఈ రోజున. ఇప్పుడు కూడా దీన్ని తప్పుదారి పట్టించాలి, ఇప్పుడు కూడా ఇవి ఇంకా పోలీసులు రిలీజ్ చేయలేదు, ఇవి ఇంకా ఏఏలో చేశారు, అలా చేశారు, ఇలా చేశారని ఇంకా క్రిస్టియన్ సమాజాన్ని, అమాయకమైన క్రైస్తవులను మోసం చేయడానికి కొంతమంది ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. దయచేసి నిజాన్ని గ్రహించండి. ఇది తప్పుదారి పట్టించాల్సిన అవసరమో, ఏ క్రియేట్ చేయాల్సిన అవసరమో, పోలీస్ డిపార్ట్మెంటు రాష్ట్ర ప్రభుత్వం మొత్తం తారుమారు చేయాల్సిన అవసరం ఎవ్వరికీ లేదు. ఆల్రెడీ కంచికచర్ల దగ్గరే ఆయన ఒకసారి పడిపోయారు. కోదాడలో సంథింగ్ చేశారు, కంచికచర్ల ముందే పడిపోయారు ఆయన. అక్కడే హెడ్ లైట్ పగిలిందట. గొల్లపూడిలో ఆయన పెట్రోల్ కొట్టించారట. గొల్లపూడిలో పెట్రోల్ కొట్టించినప్పుడు ఆ పెట్రోల్ బంక్ సీసీ కెమెరా క్లియర్గా ఉంది. అవన్నీ క్లియర్గా ఉండబట్టే ఏబిఎన్కి లీక్ ఇచ్చారు. అక్కడ సిబ్బందితో మాట్లాడిన వివరాలు ఆల్రెడీ పోలీసు వారి దగ్గర ఉన్నాయి. అక్కడికే ఈయన టీ షర్ట్కి మట్టి ఉండటం, ఈయన అప్పటికే పడిపోయాడు అంటాం అక్కడ సిబ్బంది గ్రహించారు.
పొంగిపోయాయి. ప్రవీణ్ చేతులకు గాయాలయ్యాయి. అక్కడి నుంచి గొల్లపూడి చేరుకున్న తర్వాత బంకు వద్ద పెట్రోల్ పోయించుకున్నారు. అప్పటికే ప్రవీణ్ మాట్లాడలేని స్థితిలో ఉన్నట్లు బంకులోని ఉద్యోగులు పోలీసులకు తెలియజేశారు. అప్పటికే ప్రవీణ్ చేతులపై కొట్టుకుపోయినట్లుగా గాయాలు ఉన్నాయని, బుల్లెట్ హెడ్ లైట్ ఊడిపోయి ఉందని బంకు సిబ్బంది వివరించారు. దీనికి సంబంధించిన సీసీ కెమెరాల ఫుటేజ్ ను పెట్రోల్ బంకు నుంచి పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఆ తర్వాత జాతీయ రహదారిపై Durgagudi flyover, Rajiv Gandhi park, Pandit Nehru bus station మీదుగా బెంజ్ సర్కిల్ రెండో ఫ్లైఓవర్ ఎక్కి మహానాడు జంక్షన్ కు చేరుకున్నారు. ఆ మార్గంలోని అన్ని సీసీ కెమెరాల్లో ప్రవీణ్ బుల్లెట్ పై వెళ్తున్న దృశ్యాలు కనిపించాయి. మహానాడు కూడలి దాటాక రామవరప్పాడు రింగ్ వస్తుంది. అక్కడ సీసీ కెమెరాను పరిశీలించిన పోలీసులకు ప్రవీణ్ కనిపించకపోవడంతో మహానాడు కూడలి రామవరప్పాడు రింగుకు మధ్యలో ఏదో జరిగింది అని అనుమానించారు. అయితే రామవరప్పాడు రింగుకు 10 మీటర్ల దూరంలోని వోక్స్ వ్యాగన్ షోరూమ్ కు ఎదురుగా జాతీయ రహదారిపై బుల్లెట్ పై నుంచి ప్రవీణ్ పడిపోవడంతో అక్కడే ఉన్న ఆటో డ్రైవర్లు ట్రాఫిక్ ఎస్ఐకి విషయం చెప్పారు. ప్రవీణ్ ను పైకి లేపి పక్కన ఉన్న రైలింగ్ వద్ద కూర్చోబెట్టారు. మద్యం మత్తులో వాహనం నడపడం నేరమని కౌన్సిలింగ్ ఇచ్చారు. ఆ తర్వాత ప్రవీణ్ బుల్లెట్ పై ఏలూరు వైపు బయలుదేరారు. ట్రాఫిక్ ఎస్ఐ వద్దని వారించినా ఆయన ఆగలేదు. ఈ దృశ్యాలు ఎనోటెల్ హోటల్ సీసీ కెమెరాలు రికార్డయ్యాయి. టోల్ గేట్లు దాటుకుని ఏలూరు చేరుకున్నాక అక్కడ టానిక్ వైన్స్ లో మద్యం కొని వన్ వే చేశారు. ఇక సీసీ కెమెరా ఫుటేజ్ ను కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
పాపం నిజానికి పాస్టర్ ప్రవీణ్ గారిని ఆయన పరువు తీసింది కొద్దిమంది. నిజం చెప్పాలంటే పాస్టర్ ప్రవీణ్ గారు అక్కడ అమెరికాలో ఎక్కువ కాలం అమెరికాలో ఉండే వ్యక్తి. అమెరికా అంటే కోల్డ్ కంట్రీ, అది చాలా చలి. అక్కడ ఉన్న చాలా మందికి లిక్కర్ హ్యాబిట్ అనేది చాలా సర్వసాధారణం. ఇక్కడ ఆయన చేసింది కూడా ఒకవేళ ఆ రోజంతా కూడా నేను గమనించింది ఏంటంటే ఆయన దేనిలోనో దేనికో టెన్షన్లో ఉన్నాడు, డిప్రెషన్లో ఉన్నాడు. ఆ డిప్రెషన్ వల్ల ఆయన ఉదయమే ఒంటరిగా బయలుదేరడం ఏదో సంథింగ్ జరగడం జరిగింది. అక్కడ ఆయన టైం బాగాలేదు, దేవుడు ఆయనకి అంతవరకు ఆయుష్ ఇచ్చారు, ప్రమాదంలో చనిపోయారు. అక్కడితో అది అయిపోయింది. ఆ ఫ్యామిలీ మాకు బాడీని అప్పగించండి, పోస్ట్ మార్టం కూడా అక్కర్లేదని చెప్పారు. వారికి మనం అప్పగిస్తే పోస్ట్ మార్టం చేసి అప్పగించినా అది సింపుల్గా చాలా గౌరవప్రదంగా జరుగునండి. ఇక్కడ ప్రవీణ్ గారిని ఏం తప్పుపట్టలేం, ప్రవీణ్ గారి కుటుంబాన్ని ఏం తప్పుపట్టలేం. కానీ దీన్ని కొంతమంది స్వార్థ ప్రయోజనాల కోసం వాడుకున్నారండి. చాలా జాగ్రత్తగా ఇప్పుడు కూడా ఇంకా చాలా రూమర్లు క్రియేట్ చేస్తున్నారు. లేదు అక్కడ ఉన్నది అతను కాదు, వేరే ఫోటో ఏదో మార్పింగ్ చేసి అక్కడ పెట్టడం, లేదా ఈయన ఎక్కడైతే రామవరప్పాడు రింగ్ దగ్గర కూర్చుని ఉన్నాడు కదా, కూర్చుని ఉన్నది అది ఏఐలో జనరేట్ చేసిన ఫోటో, ఇలాంటి చాలా చీప్ మెంటాలిటీతో చేస్తున్నారు. ఇంకా ఇక్కడ ఎక్స్పర్ట్ పోలీసులు డైరెక్ట్ సీసీ ఫుటేజ్లతో పాటు ప్రతి చోట ఉన్న సాక్షుల వాంగ్మూలాల్ని ఈయన ఎక్కడెక్కడ ఫోన్ పే చేశాడో ఆధారాలన్నింటినీ కూడా పక్కడ్బందీగా సమీకరించి కూర్చున్నారు. వీళ్ళు ఇది ఈ రోజు ఇది రిలీజ్ చేశారు. ఇది రిలీజ్ చేయగానే దీని మీద అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. రేపు ఇంకోటి వస్తుంది, ఇంకోటి వస్తుంది. ఈసారి మళ్ళీ పోలీసులు కూర్చున్నారంటే ప్రెస్ మీట్ ముందు ఈ దీనికన్నా మొత్తం లింకులన్నిటితో పాటు ఎక్కడెక్కడ ఏమేమి పర్చేజ్ చేశారో దాని ఫోన్పే వివరాలతో పాటు పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఏమొచ్చిందనేది కూడా పక్కా ఆధారాలతో బయటపెట్టేస్తారు. ఏ డౌట్ లేదు ఇందులో. అయితే ఇది ఇంతవరకు రాకపోనంటే నేను స్టార్టింగ్ నుంచి బాధపడేది ఏం బాధపడ్డానంటే, ఎవరికైనా జరుగుతుంది, ఎవరికైనా ఆ టెన్షన్లు ఉంటాయి, ఎవరికైనా జరిగేదే. కానీ దీన్ని ఇంత రచ్చ చేసి ఆ చనిపోయిన తర్వాత కూడా ఆయన పరువు తీశారు. ఆయన పరువు మాత్రమే కాదండి, క్రిస్టియన్ కమ్యూనిటీ పరువు మొత్తం తీశారు నలుగురు ఐదుగురు కలిసి.
చాలా మంది చాలా తెలుగుగా బిహేవ్ చేస్తున్నాం మేము అనుకున్నారు. లేదు లేదు, ఈ ఇష్యూని అడ్డు పెట్టుకుని మనం గట్టిగా చేసేస్తే రేపు పొద్దున క్రిస్టియానిటీ మీద ఏమి జరిగినప్పుడు ఎవరన్నా భయపడతారు, లేకపోతే గవర్నమెంట్ చర్యలు తీసుకుంటుంది, మన జనం ఇప్పుడే చూపించాలని కొంతమంది మాట్లాడారు. కానీ ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత, ఇప్పటి వరకు మాట్లాడిన వాళ్ళు అందరూ అబద్ధాలు మాట్లాడారని తెలిసిన తర్వాత నీచంగా అన్యాయంగా ఎలా చెప్పాలో కూడా తెలియట్లేదండి. అవి చిత్రీకరించడానికి ప్రయత్నించారని తెలిసాక ఆ నలుగురు ఐదుగురితో పోద్దండి. ఎంటైర్ క్రిస్టియన్ కమ్యూనిటీకి జరిగిన అవమానంగా రాదా? రేపు పొద్దున్న నిజంగా ఎవరైనా పాస్టర్ గారికి ఏదో నిజంగానే దాడి జరిగింది, నిజంగానే ఎవరో చంపారు, అక్కడ మనకు ఆధారాలు దొరకలేదు, మళ్ళీ పట్టుకుని వెళ్తే సమాజం కానీ పోలీసు కానీ నమ్మే పరిస్థితి ఉంటుందా? ఎందుకు మనం అబద్ధం చెప్పాలి? దేవుడు మనకు అబద్ధం చెప్పమని చెప్పలేదు కదా. మన తెలివితేటలు ఎందుకండి? మనం నిజమే చెప్తే దేవుడే చేస్తాడు కదా, దేవుడే గెలిపిస్తాడు కదా. ఇప్పుడు క్రైస్తవులందరూ నమ్మకం అదే కదా. ఇంకోటి మరీ మరీ చెప్తున్నాను, అన్నీ ఇప్పుడు దాకా చెప్పిన ఈ వివరాలన్నీ కూడా పకడ్బందీగా పోలీసు దగ్గర ఉంటే తప్ప ఇలా మెయిన్ మీడియాకి లీకులు రావు. ఇవన్నీ వాస్తవాలే. మనం నిజం ఒక్కోసారి మన కర్ణ కఠోరంగా ఉంటుంది. నిజం ఎప్పుడు అది రాక్ సాలిడ్గా ఉంటుంది. మనం అనుకున్నది నిజం అవ్వాలని ఉండదు. మనం 1,00,000 మంది కాదు 10 లక్షల మంది అనుకున్నా అది నిజం అయిపోదు. నిజానికి ఆధారం ఉంటుంది ఎప్పుడు, అబద్ధానికి ఆధారం ఉండదు. ఇప్పటి వరకు చాలా మంది చెప్పారు ఇది హత్యే హత్యే హత్య అని చెప్పినోడు ఎవడు కూడా హత్య అంటానికి ఒక ఆధారం, బలమైన ఆధారం ఇప్పుడు చూపించలేకపోయాడు. ఇప్పుడు మొత్తం పోలీసు ఎక్కడి నుంచి, కోదాడి నుంచి తీశారు. కోదాడి నుంచి ఉన్న పూర్తి వివరాలు మనకి ఈ వీడియోలో టక్మని చెప్పేశారు ఏబీ అన్నాడు. విజయవాడలో ఆయన ఎక్కడెక్కడ తిరిగారు, రింగ్ సెంటర్ ఎక్కడ ఉంది, రామారపాటులో ఎంతసేపు కూర్చున్నారు, ఆయన ఎక్కడ పడుకున్నారు, 2-3 గంటల సేపు పడుకున్నారు ఆయన. చిన్న పార్క్ లాంటి పోలీస్ అవుట్ పోస్ట్ దగ్గర ఉన్న చిన్న పార్క్ లాంటి దగ్గర 2-3 గంటల సేపు పడుకుని ఉన్నారు. ఏమో ఆయనకేం టెన్షన్ ఉందో, ఆయనకేం బాధ ఉందో మనం చెప్పలేము దాని గురించి. ఆయన నేను ఏ విధంగా తప్పు పట్టలేను, ఎందుకంటే ఆయన గురించి నాకు తెలుసు. ఇంకా మీకు ఇంకో సీక్రెట్ కూడా చెప్తాను. ఆ రోజు పోలీస్ స్టేషన్ ఏదైతే ఫస్ట్ రోజు పోస్ట్ మార్టం దగ్గరికి వెళ్ళాక అప్పుడు పోస్ట్ మార్టం జరగట్లేదు. పోలీసులు అందరూ మమ్మల్ని రూమ్లో పిలిచారు అన్నాను కదా. ఆ రూమ్లో పిలిచినప్పుడు ఒక ఎస్ఐ నాతో అన్నారండి, ఏమంటే రాజేష్, నేను అడిగాను, ఎందుకు దాచుకున్నారు ఇవన్నీ బయట పెట్టండి, ఇవన్నీ బయట పెడితే జనాల్లో ఆందోళన తగ్గుతుంది, మీరు ఎందుకు దాచుకున్నారు, ఇది ఒకవేళ యాక్సిడెంట్లో కనిపిస్తే చెప్పండి, అది మీరు చెప్తే బాగుంటుంది. ఇక నేను చెప్పాను, నన్ను మొత్తం బ్యాట్ చేయని తయారయ్యారు చాలా మంది ఆ రాజకీయంగా చెప్పండి అంటే ఆయన మాట అన్నాడండి నాతోటి, రాజేష్ గారు ఇక్కడ కొవ్వూరు దగ్గర ఆయన ఇలా ఇలా తూగుతూ వస్తున్నారు కదా, ఇలాంటివి కనుక అప్పటికి ఇంకా ఆ వీడియో బయటకు అఫీషియల్గా రిలీజ్ అవ్వలేదు. బయటకు వెళ్తే ఈయన శత్రువులు ఉంటారు కదా, ఇగో తాగేశాడు అది ఇది అని చెప్పి వాళ్ళు ఏదైనా అలా హేళన చేయొచ్చు, హేళన చేస్తే అప్పుడు వీళ్ళ కోపాలు వస్తాయి, రెండు వర్గాల మధ్యలో గొడవగా మారిపోద్ది కదా సార్ అన్నాడు. నాకు ఆ మాట ఆ రోజు చింతలూరులో పాస్టర్ గారు అన్నారు, అబ్రహం గారు, కావాలంటే మీరు అడగండి. నేను ఆయన మాత్రం అనుకున్నాం, అన్నా ఏంటి ఇలాగ అన్నట్టు అన్నారు. నాకు తెలిసి ప్రవీణ్ గారికి ఎలాంటి అలవాటు లేదు నాకు తెలిసినంత వరకు. అంటే ఆయన కూడా అన్నాడు, అబ్బాయి అలా ఉండదండి పాస్టర్ గారు, ఆయనకు ఉండి ఉండదు అన్నారు. మీ ఇద్దరు మాట్లాడుకున్నాం అది, కానీ నేను నమ్మలేదు. అలా జరుగుతుందంటే నేనే నమ్మలేదు. కానీ నిజాలు ఇన్ని ఆధారాలు వచ్చాక నమ్మి తీరాలి కదా. సరే ఓకే, ఆయనకి ఏం టెన్షన్లు ఉన్నాయో, ఏ బాధ ఉందో, లేకపోతే అంత అలా ఎప్పుడూ అంత యాక్టివ్గా అంత మంచిగా ఉండే వ్యక్తి ఆ రోజు ఆయన అలా బిహేవ్ చేసాడంటే ఖచ్చితంగా ఆయనకుండే కారణాలు ఆయనకు ఉంటాయి. అదే ఆయన పర్సనల్ లైఫ్, ఆ లైఫ్ మనకు అనవసరం. ఆయన ఎప్పుడు నా లైఫ్లో తొంగి చూడండి, నేను పెద్ద నీతిమంతుని, లేకపోతే నేను ఇంకోటి ఇంకోటి అని చెప్పి ఆయన చెప్పలేదు. ఆ కుటుంబం కూడా చెప్పలేదు.
ఆ రోజు చెప్పారు పోలీసులు. చాలా మంది అన్నారు పోస్ట్ మార్టం అప్పుడు ఎందుకు రిలీజ్ చేయరు. ఇప్పుడు ఈ ఆధారాలతో చూపిస్తే తప్ప, చూపించిన కొంతమంది నమ్మట్లేదు. అప్పుడు అలా చేస్తుంటే అంతమంది జనం ఏం చేద్దరు తెలుసా? రాజమండ్రి మొత్తం తగలబెట్టిద్దరు ఆ రోజు. ఎందుకంటే అక్కడ రెచ్చగొట్టే వాళ్ళు కొంతమంది దూతలు ఉన్నాయి, సైతం దూతలు. ఆ దూతలు ఆ రేంజ్లో రెచ్చగొడుతున్నాయి జనాల్ని. నిజం చెప్పేవాడిని కూడా అది నమ్మే పరిస్థితి లేదు. అంటే నన్ను వెళ్ళినా కూడా నన్ను మొత్తం నాకు బౌండరీలు పెట్టేశారండి. హర్ష కుమార్ గారు ఏమో లేదు ఆయన కొట్టబోయారు పారిపోయాడని చెప్పేసి ఆయన అన్నాడట. మరి నన్ను అన్నాడు ఎవరన్నా అన్నాడో తర్వాత విషయం. ఇంకొకరు అయితే ఆ రాజేష్ మహాసేన అధికార ప్రతినిధి టీడీపీ ఇక్కడికి వచ్చి టీడీపీ మొత్తం టాపిక్ డైవర్ట్ చేసేస్తుంది, టీడీపీ తప్పుదారి పట్టించేస్తుందని మొత్తం చెప్తే నేను అయ్యో ఇదాట్రా బాబు, నేను అక్కడికి వెళ్తే మళ్ళీ ఇదంతా ఎలా చేసేలా ఉన్నారని రెండో రోజు వెళ్ళటం మానేశాను. రెండో రోజు కొంతమంది డైరెక్ట్గా వచ్చింది కూటమి ప్రభుత్వం తప్పన్నారు. హర్ష కుమార్ గారు డైరెక్ట్ కూటమి ప్రభుత్వం అన్నారు. కే పాల్ గారు డైరెక్ట్గా వచ్చి పవన్ కళ్యాణ్ గారు అన్నారు. మరొకటి వచ్చి కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు క్రిస్టియన్స్ అలాగన్నారు ఇలాగన్నారు, అలాంటి గవర్నమెంట్లో మేము ఉన్నామని చెప్పి మరొకటి రెచ్చగొట్టాడు. ఏం కారణాలండి? ఏంటి కారణం ఏంటి? అక్కడ ఏం జరిగింది ఇంకా పూర్తిగా కన్ఫర్మ్ అవ్వకుండానే ఎందుకు మీరు ప్రభుత్వాల మీదకి, పోలీసుల మీదకి, క్రైస్తవుల్ని హిందువుల మీదకి ఎందుకు రెచ్చగొట్టారు? ఈరోజు ఎవరు చెప్తాడు సమాధానం?